అన్న ఇప్పుడు పార్టీ పెట్టబోతుందని కూడా బయట టాక్ వస్తుంది.
ఖచ్చితంగా పార్టీ పెడుతుంది. ఎందుకంటే పార్టీ అవసరం గిట్ల ఉంది ఈ రాష్ట్రానికి. సామాజిక తెలంగాణ అనే ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీలో ఇట్లా సామాజిక న్యాయం జరుగుతలేదు అనేది ఈరోజు తెలంగాణలో వినిపిస్తున్నట్టు వాదం. ముఖ్యంగా బీసీల గురించి అయితే ఏ పార్టీ లేదు. కాబట్టి సామాజిక తెలంగాణ ముఖ్యమైన ఉద్దేశంతోనే కవితక్క గారు పార్టీ పెట్టే అవకాశం ఉంది.
అంటే తీన్మార్ మల్లన్న కూడా బీసీల కోసం పార్టీ పెట్టినా అని చెప్తా ఉన్నాడు కదా.
అంటే తీన్మార్ మల్లన్న వేరు, కవితక్క వేరు. ఎవరి పార్టీలు వాళ్ళకు ఉంటాయి. ఈ రాష్ట్రంలో పార్టీలు పెట్టడం తప్పులేదు. ఖచ్చితంగా పార్టీ పెట్టడం అనేది అందులో తప్పులేదు, ఎవరిష్టం వాళ్ళు. కాకపోతే మాకు గట్టి నమ్మకం ఏంటంటే కవితక్క నిబద్ధత కలిగిన వ్యక్తి, ఆమె యొక్క పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి కాబట్టి పార్టీ సక్సెస్ అవుతుంది మాది.
అంటే ఒక మహిళలుగా రాజకీయాల్లో నిలదొక్కునే అవకాశాలు ఉంటాయంటారు ఈ సమాజంలో, ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో?
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి తొలి మహిళా ముఖ్యమంత్రి కాబోతుంది కవితక్క, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో చూసినట్టయితే జయలలిత కానీ, మరి అదేవిధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కానీ, అలాంటి మరో నాయకురాలు కవితక్క కాబోతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు.
అంటే రానున్న ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలు ఉంటాయా?
అసెంబ్లీలో అయితే పోటీ చేస్తానని క్లియర్గా చెప్పింది, అందరి ముందరనే చెప్పింది. ఖచ్చితంగా రాబోయే 2028 కానీ 29లో కానీ ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కానీ ఖచ్చితంగా పోటీ చేస్తున్నామని చెప్పింది.
అంటే జాగృతి నాయకులే వస్తూ ఉన్నారా, వివిధ సంఘ నాయకులు కూడా ఎవరైనా మీతో పాటు?
ఖచ్చితంగా వివిధ సంఘాల నాయకులు వస్తున్నారు. ఇంకా రేపు రేపు చాలా సంఘాలు, చాలా వ్యక్తులు ఇట్లా వచ్చే అవకాశం ఉంది.
అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో డబ్బుల పరంగానే రాజకీయం కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో కవిత సస్టైన్ అయ్యే అవకాశాలు ఉంటాయంట.
ఖచ్చితంగా సస్టైన్ అవుతుంది, అలా దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు జాగృతి జనం బాట అనే కార్యక్రమం ఎప్పుడైతే తీసుకుందో జనంలోకి పోతుంటే కవితక్క గారిని చూసి జనాలంతా వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తుంటే నిజంగా కడుపు తరక్కపోతుంది. అది ఇలాంటి వ్యక్తి కావాలి మాకు, ఇలాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి అవసరం ఉంది అన్న ఉద్దేశంతోనే తెలంగాణ ప్రజలంతా కవితక్క వైపు ఉంటారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
రాజకీయంలో ఉనికి కోసమే కవిత ఏడుస్తూ ఉందంటూ కూడా కొంతమంది నేతలు చెప్తా ఉన్నారు.
ఒక్క మాట చెప్పాలంటే ఆమె బాధను, ఆమె భావోద్వేగానికి గురైన విషయాన్ని అందరు చూసారు. స్వయాన శాసనమండలిలో, కౌన్సిల్లో ప్రతి ఒక్కరికి ఇట్లా చాలా బాధపడ్డారు ఆమె ఏడుపు చూసి. ఆమె కన్నీరు పర్యంతం అవుతుంటే ఆమెను చూసి నిజంగా కడుపు తరక్కపోయింది ప్రతి ఒక్కరికి. ఈరోజు నిజంగా ఆమె అన్నదాంట్లో ఏ తప్పు అని చెప్పండి. ఎలా ఉద్యమకారులకు న్యాయం చేయలేదని అది వాస్తవం, అది ప్రతి ఒక్కరు తెలుసు. ఉద్యమ ద్రోహులే ఈరోజు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు, ఇది వాస్తవం. ఉద్యమకారులకు న్యాయం జరగలేదని చెప్పేసి ఎన్నోసార్లు వాళ్ళు రోడ్డు మీద పడ్డ విషయాలు ఇట్లా మనకు తెలుసు. మరి అలాంటి వాళ్ళని ఆదుకోలేదని చెప్పింది, తప్పేముందల్లా?
అంటే కవిత కేవలం బీఆర్ఎస్ పార్టీని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు కూడా ఏమనట్లేదు అంటూ కూడా.
మాకు తెలంగాణ జాగృతికి కవితక్కకు